చాలా మంది ఉమెన్లో స్పెషల్గా 40 ఇయర్స్ దాటిన తర్వాత పెరిమెనోపాజల్ టైంలో are post menopausal టైంలో ఎంత ఎక్సర్సైజ్ చేసినా వెయిట్ గెయిన్ అవుతున్నాము, ముందు ఈజీగా రెస్పాండ్ అయ్యేవాళ్ళం, డైట్ కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. ఏమి రీజన్స్ ఉండొచ్చు దీనికి? What could be the reasons? స్పెషల్గా ఈ పెరిమెనోపాజల్ ఉమెన్లో ఈస్ట్రోజన్ అనేది చాలా తగ్గిపోతుంది. ఈ ఈస్ట్రోజన్ ఉన్న ఇంపార్టెన్స్ ఏంటంటే estrogen plays very important role in fat distribution. So estrogen తగ్గడం వల్ల around the belly, around the abdomen చుట్టూ ఫ్యాట్ డిపాజిషన్ పెరుగుతుంది. దాంతోపాటు వీళ్ళకి కార్టిజాల్ పెరగడము, ప్రొజెస్ట్రాన్ లెవెల్లో చేంజెస్ రావడము, ఇవన్నీ కూడా major contribution for the weight gain. దీంతో అడిషనల్గా బేసల్ మెటబాలిక్ రేట్ అని ఉంటుంది, అది కూడా తగ్గుతుంది, మజిల్ కూడా లూజ్ అవుతారు. కొంతమందికి ఈ టైంలో ఫుడ్ క్రేవింగ్స్ కూడా ఎక్కువ పెరుగుతాయి. So they end up taking more food. So low metabolism with high food న్యాచురల్గా results into kind of obesity or fat, unwanted fat depositions. దీనికి ట్రీట్మెంట్స్ ఎట్లా ఉంటాయి? ఈ పెరిమెనోపాజల్లో ఉండే వెయిట్ గెయిన్కి ఎట్లాంటి మనం మెజర్స్ తీసుకోవచ్చు మెడికల్ పర్స్పెక్టివ్? స్పెషల్గా ఒకసారి ఎవాల్యుయేషన్, హార్మోనల్ ఎవాల్యుయేషన్ చేయించుకొని హార్మోన్ రిప్లేస్మెంట్ థెరపీ కనుక అవసరం అయితే, అది కనుక హార్మోన్ రిప్లేస్మెంట్ థెరపీ చేసినా కూడా మీ మెటబాలిజం ఫిక్స్ అవడంతో పాటు హార్మోన్ రెగ్యులేట్ అవుతుంది కాబట్టి కొంతవరకు అది మీ వెయిట్ లాస్ సమస్యని కొంతవరకు మనం ప్రివెంట్ చేసుకోవచ్చు దాంతో. అది కాకుండా కరెక్ట్ ఎక్సర్సైజ్, స్లీప్, ఈ రెండు కూడా very important to regulate cortisol levels in the body. Surgical ప్రొసీజర్స్కి వచ్చేసరికి జనరల్గా హార్మోన్స్ కనుక అన్ని నార్మల్ ఉండి ఐడియల్ బిఎంఐలో ఉంటే మనం లైపోసెక్షన్స్ చేసే అవకాశం ఉంటుంది. అరౌండ్ అబ్డామిన్ ఉంటే మనం లైపోసెక్షన్తో కొంతవరకు ఆ లోకల్ ఫ్యాట్ని రిడ్యూస్ చేసుకోగలుగుతాం. తర్వాత మరి వాళ్ళకి కొంతమందిలో డయాబెటీస్ కూడా ఉందనుకోండి, డయాబెటీస్ ఉన్నప్పుడు వాళ్ళకి మనం రీసెంట్గా వచ్చిన ఈ సెమాగ్లూటైడ్ కానీ లేదంటే మోంజారో ఇంజెక్షన్స్ ఇలాంటి ఈ రెండు కాంబినేషన్స్ కూడా మనం వాటి ఇచ్చినప్పుడు ఆ డయాబెటిక్ కంట్రోల్తో పాటు వెయిట్ లాస్ కూడా వాళ్ళు they could easily achieve చేసుకోగలుగుతారు వెయిట్ లాస్ కూడా. So regular normal weight gain కంటే ఈ పెరిమెనోపాజల్ వచ్చే ఈ వెయిట్ గెయిన్ అనేది అంత ఛాలెంజింగ్గా ఉంటుంది, ప్లస్ ఈజీ కాదు. సో మీ కనుక ఇలాంటి సమస్యలు కనుక బాధపడుతూ ఉంటే ఒకసారి మీ నియరెస్ట్ గైనకాలజిస్ట్ కానీ లేదంటే ప్లాస్టిక్ సర్జన్ కానీ కలిస్తే, అటు Redefine కాస్మెటిక్ కానీ కనుక మీరు కన్సల్ట్ అయితే మీ పర్టికులర్ బాడీ టైప్కి మీకు ఎట్లాంటి ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయి, మీ కండిషన్ ఎలా ఉంది ఒక్కసారి పూర్తి ఎవాల్యుయేట్ చేసిన తర్వాత మీకు సరైన ట్రీట్మెంట్ తీసుకోవడం కరెక్ట్.